Hi friends, welcome back to our channel Vicky Ideas and Vlogs. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. నేను చూసే ఉంటారు కదా, అవును ఈ రోజు అయితే హాస్పిటల్కి వెళ్తున్నాం. సో అందుకోసమే మా బావ అయితే అవుట్ పాస్ అయితే తీసుకున్నాడు. అంటే వన్ డే లీవ్ ఖచ్చితంగా తీసుకోవాల్సిందే.
మామూలుగా
ఈ విషయం అయితే ఆర్మీ ఫ్యామిలీస్కి తెలిసే ఉంటుంది కదా. ఇంకా మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు ప్రతి ఒక్కరూ చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ అనేది నాకు చాలా ఉపయోగపడుతుంది. ఇంకా ఆల్మోస్ట్ అందరం రెడీ అయిపోయాం. కానీ మా పిల్లల షూస్ అయితే కొంచెం డిస్టర్బ్గా ఉన్నాయని చెప్పి కొత్త ప్యాడ్స్ ఉంటాయి కదా, అవి కట్ చేసి షూలో అరేంజ్ చేస్తున్నాడు మా బావ. సో ఇక మార్నింగ్ మార్నింగే నాకు మా బావకి పెద్ద గొడవే అయిపోయింది. ఏంటి అంటారా, అయితే మా చిన్నోడు ఉంటుంది కదా, సో అదైతే పాడేశాడనమాట.
మేకప్ పౌడర్
అందుకే నా పైన మా బావ అరేసేసాడు. సో నేను సైలెంట్ అయ్యాననమాట. ఎందుకంటే బయటికి వెళ్ళే పని ఉంది, ఇద్దరం అరుస్తూ కూర్చుంటే ఎలా అని చెప్పి కొంచెం సైలెంట్గా ఓపిక పట్టాను. సో మా బావ అయితే అస్సలు ఓపిక ఉండదనమాట, అరుస్తూనే ఉంటాడు. సరేలే అని చెప్పి నేను వదిలేసిన. ఇక్కడైతే మా ఇద్దరికి లోపల యుద్ధమే జరుగుతుంది, ఒకరమటు ఒకరమిటు అన్నట్టుగా చూస్తూ ఉన్నామన్నమాట. సో ఎలాగో అలాగా ఇక హాస్పిటల్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. చూడండి, doctor Alka's skin and health అని ఉంది కదా, సో ఇదన్నమాట. పంజాబ్కి దగ్గరలోనే ఉంటుంది, చాలా ఫేమస్. అంటే ఇక ఇక్కడికే వస్తున్నాము త్రీ ఫోర్ మంత్స్ నుంచి. ఏంటక్క త్రీ ఫోర్ మంత్స్ నుంచి ఏమైంది నీకు అని అంటారా? ఏం లేదండి, మా రిత్విక్ పుట్టినప్పుడు బాగానే ఉంది. చిన్నోడు పుట్టిన తర్వాత నాకు స్కిన్ బ్లాక్ స్పాట్స్ ఉంటాయి కదా, సో అది ఫేస్ పైన బాడీ మొత్తం స్ప్రెడ్ అవ్వకుంటూ వచ్చింది. సో ప్రెగ్నెన్సీ టైంలో మెడిసిన్ వాడొద్దని చెప్తే వన్ ఇయర్ అలాగే ఉండిపోయానమాట. అది కాస్త పూర్తిగా స్ప్రెడ్ అయిపోయింది. ఇప్పుడు అసలు విషయం ఏంటంటే నాకు బ్లడ్లో ఇన్ఫెక్షన్ ఉందంట. సో అందుకోసమే ఇలా బ్లాక్ స్పాట్స్ వస్తున్నాయి, ఖచ్చితంగా కోర్స్ వాడాలని చెప్పి ఇక్కడ డాక్టర్స్ అయితే చెప్పారు. సో అందుకోసమే మంత్లీ మంత్లీ వచ్చి చెకప్ చేసుకుంటూ మెడిసిన్ అయితే తీసుకువెళ్తాను. సో ఇక్కడ నాకు మా బావ గొడవైంది అన్నాను కదా, అయితే నాకు బ్లడ్ షాంపిల్స్ తీసుకుంటే వీడియో తీయమని చెప్పి మా బావని అన్నాను. సో మా బావకి చాలా సిగ్గుగా ఉందని చెప్పి, సో నేను తీయను, నాకు ఇలాంటివి పబ్లిక్లో మొహమాటంగా ఉంటుంది అని చెప్పి అన్నాడనమాట. నాకు ఇంకా కోపం వచ్చేసింది. సో నేను చాలా రోజుల నుంచి ఈ వీడియో మీతో షేర్ చేసుకోవాలని చెప్పి అనుకున్నాను, కానీ మా బావ పూర్తిగా నేను వీడియో తీసుకోవాలన్న ఇంట్రెస్ట్ కూడా మొత్తం పోయేలా చేశాడు. చాలా బాధగా అనిపించింది. ఎవరైనా వీడియో తీసే వాళ్ళు ఉంటే బాగుండని చెప్పి చాలా ఫీల్ అయ్యాను అనమాట. సో ఇంకా ఇక్కడ అలిగి కూర్చున్నాను అనమాట, వీడియో తీయమంటే తీయలేదని చెప్పి. సో మా బావ అయితే అటు సైడ్ లాస్ట్కు మెడిసిన్ తీసుకుంటున్నాడు. అయిపోయిందనమాట. టూ అంటే టూ థౌజండ్ మెడిసిన్ రాసింది, ఓన్లీ టెన్ డేస్కే రాశారు. మళ్ళీ టెన్ డేస్ తర్వాత రమ్మన్నారనమాట. టెస్ట్లకేమో థౌజండ్ అయింది. ఇక బిల్ వచ్చేసి అంటే ఫస్ట్ చెకప్ బిల్ వచ్చేసి త్రీ హండ్రెడ్ తీసుకున్నారు. సో అదనమాట విషయం. ఇప్పుడు మేము నెక్స్ట్ మంత్ లీవ్కి వెళ్ళాలనుకుంటున్నాం. సో మళ్ళీ ఒకసారి చూసి చూయించి వెళ్దామని చెప్పి వచ్చామన్నమాట.
ఇక ఇక్కడైతే వచ్చే ముందు జ్యూస్ అయితే తాగుదామని చెప్పి ఆపాడు. కొంచెం అప్పుడు రియల్ ఇద్దరం కొంచెం మాట్లాడుకుంటున్నాం అనమాట. అయిపోయింది గొడవ. పవర్ అనేది కాసేపే ఉంటుంది కదా ఎంత గొడవైనా కూడా. సో ఇక నేనే కాసేపు తిట్టాను, అంటే ఏంటి నువ్వు ఎప్పుడు ఇలానే చేస్తావు అని చెప్పి కాసేపు అరిశానమాట. సో ఇక సైలెంట్ అయిపోయాడు. వీడియో తీయమంటే తీయలేదు, నా మూడ్ మొత్తం స్పాయిల్ చేసినావు, నేను మంచిగా వీడియో తీసుకోవాలనుకున్నా అని చెప్పి మా బావతో కాసేపు అలా చెప్పాను. సో తను రియలైజ్ అయ్యాడు. ఎందుకోనండి మా బావకు చాలా మొహమాటం ఉంటుంది, వీడియోస్ చెయ్యాలి కానీ తను తీయడు. ఏంటో ఇది నాకైతే అసలు అర్థం కాదు అసలు. ఇక ఇక్కడైతే జ్యూస్ తాగుతున్నాము, షార్ట్ వీడియోలో పెట్టాను కదా, చూసే ఉంటారు. సో ఇక పిల్లలు మా బావ అంటే చిన్నోడును మా బావ ఈ చెరుకు రసం తాగాడు. ఇక నేను మా పెద్దోడైతే గోలీ సోడా తాగామన్నమాట. ఎందుకంటే ఈ చెరుకు రసం నాకు అసలు నచ్చదు, బాగానే ఉంటుంది కానీ ఎందుకో అందులో బ్లాక్ది తలలాగా ఉంటుంది. సో అది వేసి ఒకసారి ఇచ్చారనమాట. అది తాగితే నాకు అసలు మంచిగా అనిపించలేదు. సో అందుకే అప్పటి నుంచి చెరుకు రసం అయితే తాగను. ఎప్పుడైనా కూడా తాగాలనుకుంటే గోలీ సోడే తాగుతానన్నమాట. సో ఇదండి విషయం. నాకైతే ఇలా స్కిన్పై బ్లాక్ హెడ్స్ రావడం వల్ల చాలా రోజుల నుంచి మెడిసిన్ వాడుతున్నాను. ఇప్పుడిప్పుడు కొంచెం తక్కువ అవుతుంది. డ్రిఫ్ట్ అని చెప్పి ఒక ట్రీట్మెంట్ ఉంటుందండి. త్రీ త్రీ అవర్స్ గ్లూకోజ్ పెట్టి అందులో ఇంజెక్షన్స్ వేస్తూ చేస్తారనమాట. నాకు టూ టైమ్స్ అలా చేశారు, కొంచెం బెటర్ రిజల్ట్ వచ్చిందనమాట. ఇది చాలా మందిలో తక్కువ వస్తుంది కదా. నా స్కిన్ అయితే చాలా గ్లోగా మస్తు వైట్గా ఉండేదండి నా ఫేసు. కానీ మా చిన్నోడు పుట్టిన తర్వాత నా ఫేస్ గ్లో మొత్తం పోయింది. నాకు చాలా బాధగా ఉంటుంది. కానీ ఏ ఒక్క రోజు కూడా మా బావ నీ ఫేస్ ఏంటి ఇలా అయింది, ఇంత బ్లాక్గా ఉందని చెప్పి ఎప్పుడూ అనలేదండి. ఇంకా బయటి వాళ్ళు బావ నేను బ్లాక్ ఉన్నా కదా అందరూ అంటున్నారంటే నాకు చాలా ధైర్యం చెప్పేటోడు. మా బావ అలా అంటుంటే చాలా హ్యాపీగా అనిపించేది. అయినా కూడా ఎన్ని డబ్బులైనా పర్లేదు, నీ ఫేస్ నీకు వచ్చేలా చేస్తాను, ఎన్ని హాస్పిటల్స్ అయినా తిప్పుతానని చెప్పి అంటూ ఉంటాడు. ఓకే అండి, హాస్పిటల్ నుంచి అయితే ఇంటికి వచ్చేసాం.
ఇంకా.
మరి వీడియో సగమే తీసానని చెప్పాను కదా. Thank you for watching.